ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం పలుగురాళ్లపల్లి పీహెచ్ సెంటర్ నందు డాక్టర్లుగా విధులు నిర్వహిస్తున్న చెన్నకేశవరావు విధులకు డుమ్మా కొడుతున్నారు. ఆసుపత్రికి వచ్చినటువంటి రోగులకు ఎటువంటి చికిత్స ఇవ్వడం లేదు, ఇదేమని రోగులు అడగగా వారిని బెదిరిస్తుండడం గమనార్హం. ఇందులో భాగంగా బి మట్టం వైఎస్ఆర్సీపీ సెల్ ఎస్సీ సెల్ అధ్యక్షులు జేస్తాది చిన్న అనారోగ్య కారణంగా ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి డాక్టర్ చెన్నకేశవులు పై చదువుల కోసం పుస్తకాలు తీసుకొని ఆసుపత్రులకు వెళ్లి తలుపులు వేసుకొని వచ్చినటువంటి రోగులపై నిర్లక్ష్య ధోరణి చూపిస్తూ ఇదేమని ప్రశ్నించినప్పుడు సరైన సమాధానం ఇవ్వటం లేదు. పీసీ పల్లె నుండి మొదలుకొని ఇటు పాపిరెడ్డిపల్లి చివరగా కేశవరం వరకు అక్కడ నుంచి వచ్చిన ప్రతి ఒక్క రోగిని చూడటంలో విఫలమవుతున్నారని ఆయన తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిరసన వస్తున్నటువంటి డాక్టర్ను వెంటనే విధుల నుండి సస్పెండ్ చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. దీనిపై ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపించి వెంటనే డాక్టర్ చెన్నకేశవరావుని తొలగించాలని కోరుకుంటున్నారు. కడప, అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
చెన్నకేశవరావు గారు ఈయన పేద ప్రజలకు వచ్చినప్పుడు హాస్పిటల్కి వచ్చిన సమస్యల మీద ఎవరైనా వస్తే ఒక ఇంజక్షన్ వేయకుండా ఏమి వేయకుండా ఆయన సొంతంగా ఏదో ప్రిపేర్ ఆయన సొంత చదువుల కోసం ప్రిపేర్ అవుతూ వచ్చిన ప్రజల కోసం వచ్చినప్పుడు వాళ్ళకు ఇంజక్షన్ కానీ ఏదైనా చూడకుండా ఆయన పరిధిలోనే వచ్చిన నర్సులు కానీ ఆయన పరిధిలోనే ఉంటూ ఎవరికి కూడా ఈ మండలంలో పలుగురాళ్లపల్లె పంచాయతీలో పలుగురాళ్లపల్లె, ఎర్రంపల్లె, గొడ్లవీడు, తర్వాత చదురువారపల్లి, నర్సన్నపల్లి, గుండాపురము, ఇట్లా జోగుపల్లి, ఇట్లా ముడమాల, ఈ ఇక్కడి నుంచి వచ్చిన ప్రజలకు అందరికీ కూడా ఎవరికే కానీ చేయడం లేదు. ఒక ఇంజక్షన్ వేయడం లేదు, ఒక టాబ్లెట్స్ కానీ ఏమి ఇవ్వడం లేదు. ఆయన ఏదో పై చదువుల కోసం ప్రిపేర్ అవుతూ వచ్చిన పేషెంట్లకు పట్టించుకోకుండా ఉండరు. దీనిపైన అధికారులు గట్టిగా చర్య తీసుకోవాలని అడుగుతున్నాం. ఒకవేళ తీసుకోకపోతే దీన్ని కలెక్టర్ ఆధ్వర్యంలోకి తీసుకెళ్ళేదానికి రెడీగా ఉన్నాం. ప్రతి ఊర్లో కూడా కంప్లైంట్లు ఇలాగే ఉంది. ఏ ఊరికి వెళ్ళి అడిగినా ప్రతి ఒక్కరు చెప్తారు. ఖచ్చితంగా పైన అధికారులు దీనిపైన అధికారులు ఖచ్చితంగా ఆయన మీద చర్య తీసుకొని ట్రాన్స్ఫర్ పెడతారా, లేకపోతే దీన్ని కలెక్టర్కి నేను కంప్లైంట్ పెడతా.
చెన్నకేశవరావు గారిని మీరు ఎప్పుడైనా ఒకసారి కలిశారా?
కలిసామండి.
కలిసిన తర్వాత మీకు ఏమన్నా అతను వైద్యం చేయడంలో నిరాకరించారా, లేకుంటే
నిర్లక్ష్యంగానే ఉన్నాడండి. అసలు వచ్చిన ఏ పేషెంట్ పోయినా కూడా ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడము. నేను చాలా 2-3 సార్లు వెళ్ళానండి, కానీ దానికి సంబంధించిన ఏ కూడా చేయటం రాలే. ఆయన వస్తాడు, ఆడ కూర్చుంటాడు, డోర్ వేస్తాడు. మరి పేషెంట్లో వచ్చినాడు దానికి సంబంధించిన చూద్దామా అనేది లేదు. ఆయన ఏదో ఒక బుక్ తెచ్చుకుంటాడు, అది కూడా కావాలంటే చూపిస్తామండి.
మరి వారితో పాటు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వారు ఏమైనా సహకరిస్తున్నారా?
ఎవరు వాళ్ళు కూడా సహకరించట్ల, స్టాఫ్ కూడా సహకరించట్ల.
స్టాఫ్ కూడా అలాగే ఉన్నారు, స్టాఫ్ కూడా సహకరించారా? సరే.
దీనిపైన తొందరగా అధికారులు చర్య తీసుకోమని అడుగుతాను.